లేవీకాండం 23వ అధ్యాయము 24వ వచనం చదువుదాం ఒకసారి. లేవీకాండం 23వ అధ్యాయం 24వ వచనము. నీవు ఇశ్రాయేలుతో ఇట్లనుము, 7వ నెలలో, జాగ్రత్తగానండి. ఎన్నో నెలలు చెప్పాను ఇందాక నేను, ఇందాక ఏ నెలని చెప్పాను? 7వ నెల. 7వ నెల మొదటి దినము మీకు విశ్రాంతి దినము. అందులో జ్ఞాపకార్థ శృంగధ్వని వినినప్పుడు నీవు పరిశుద్ధ సంఘముగా కూడాలి. గట్టిగా హల్లెలూయా చెప్పండి. గట్టిగా చెప్పొచ్చు, మళ్ళీ గట్టిగా చెప్పొచ్చు. అసలుకి ఇది ఏ మాత్రం కూడా శృంగధ్వని కాదు. శృంగధ్వని అంటే బోర. బోర అంటే నీ నోరే. బోర అంటే ఏంటి? నీ నోరే. హల్లెలూయా నాదం ఎలా చెప్పాలంటే అసలు దుమ్ము లేచిపోవాల. కొన్ని బోర్లు పాడైపోయినాయి, కొన్ని బోర్లు ఎక్కడ మొత్తానికి చెక్కలు ఊడిపోయినట్టున్నాయి. బూర శబ్దము స్పష్టము కానిదయ్యి ఉండదు అని తండ్రి చెప్పాడు. కనుక బూర ఊదినప్పుడు మంచిగా ఊదాలి. ఇది ఆత్మీయంగా చెప్తున్నాను. ఇంకా కొంచెం లోతైనటువంటి విషయంగా మనం చెప్పాలంటే శృంగధ్వని పండుగ ఎప్పుడు వస్తుందంటే యాతానిం అనే మాసం మొదటి రోజు వస్తుంది. మరి యాతానిం అనే మాసం లేక 7వ నెల మొదటి రోజు ఎప్పటి నుంచి ప్రారంభమైంది? రాత్రి నుంచి ప్రారంభమైంది. అర్థమవుతుందా? రాత్రి నుంచి ప్రారంభమైంది. ఎందుకు నెల ఎప్పటి నుంచి ప్రారంభమైంది? మీరు గోడకు తగిలించిన క్యాలెండర్ను చూడొద్దు, పైకి చూడాలా. నెల ఎప్పుడు ప్రారంభమైందంటే నెల, నేను 7 సార్లు చెబుదాం. నేను నెల అంటాను, మిగతాది మీరు చెప్పాలా. నెల గట్టిగా చెప్పమన్నాను ఇందాక. బోర్లు కదా, ట్రంపేట్ బోర్లు కదా, చెప్పండి. బోర పోదండి. నెల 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 నెల. సీరియస్గా పొడుపు పొడుపు అంటున్నారేంటి? కాస్త నవ్వండి. నెల నెల పొడుపు. ఏం పొడిచింది? ఏం పొడిచింది? ఏం పొడిచింది? అదేంటి నా క్యాలెండర్లు ఇంకా పొడవలేదుగా.
పైన చూస్తే పొడుచుద్ది. హల్లెలూయా. అవే కరెక్ట్ నెలలో. చప్పట్లు కొట్టండి. తండ్రి నెలలు పెట్టేశాడు. నువ్వు చంద్రుడు చూసి నెల చెప్పాలే కానీ ఎవరో మానవుడు పెట్టుకున్నటువంటి గ్రెగోరియన్ క్యాలెండర్లో అది లోక సంబంధమైనది, గ్రీకు క్యాలెండర్ అది. హెబ్రీ క్యాలెండర్లో తండ్రి, పరమ తండ్రి మనకు పెట్టినటువంటి నెల పొడుపు. కనుక 7వ నెల నిన్నటితో ప్రారంభమైంది. నిన్న ఏమేమి కలిసి వచ్చినాయో నేను కొన్నిసార్లు చెప్పాను. ఉపవాస ప్రార్థన ఉంది, దానిలో అది మనం పెట్టుకున్నది ఉపవాస ప్రార్థన ఉంది. రెండవది ఏముంది? నెల పొడుపు ఉంది. మూడవది ఏముంది? విశ్రాంతి ప్రారంభారాధన ఉంది. నాలుగోది ఏముంది? శృంగధ్వని పండుగ ఉంది. శృంగధ్వని కూడా విశ్రాంతి దినమే. నువ్వు జీవనోపాధి అయిన ఏ పని చేయకూడదు. ఈ సంవత్సరం మనకి ఏంటంటే అది కలిసి వచ్చింది కనుక ఇదే విశ్రాంతిలో ఆ విశ్రాంతి ఈ విశ్రాంతి రెండు కలిసిపోయినాయి. హల్లెలూయా చెప్పండి, ఆమేన్. జాక్పట్ కొట్టారనమాట, లేకపోతే ఇంకొక రోజు రావాల్సి వచ్చేది. కనుక చాలా మంచిది. నెల పొడుపులో మొదటి రోజున శృంగధ్వని పండుగ చేయాలి. శృంగధ్వని పండుగ సంఖ్యాకాండం 29వ అధ్యాయము 1 నుంచి 6 వచనాలు గబగబా చదివినట్లయితే, సంఖ్యాకాండం 29వ అధ్యాయం 1 నుంచి 6 వచనాలు త్వర త్వరగా చదివినట్లయితే,
ఏడవ నెల మొదటి తేదీన
7వ నెల మొదటి తేదీన,
మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను.
7వ నెల చెప్పాల, 7వ నెల
మొదటి తేదీ.
యాతాని మనే నెల ఫస్ట్ తారీఖు అంటే నా ముఖం చూడండి, ఇక నెలలు ఉన్నాయా బైబిల్లో? తారీఖులు ఉన్నాయా బైబిల్లో? మనం బైబిల్ ఎతకాలా బయట ఎతకాలా? మనం బైబిల్ ఎతికితే ఏమి దొరకట్లేదు, కనబడతలేదు, అర్థం కావట్లేదని బయట ఎతికేస్తున్నాము. ఎందుకో సచ్చి. తండ్రికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. రే, నువ్వు బైబిల్ జాగ్రత్తగా ఎతికి నా వాక్యము జాగ్రత్తగా చదివి దివారాత్రము ధర్మశాస్త్రము ధ్యానించేవాడు ధన్యుడంటే, అయ్యా నేను అన్యుణ్ణి బయట ఎత్తుక్కుంటానయ్యా, నీకు స్తోత్రం నా కాత్రం అన్నట్టుగా లేదు ఈ మాట. తండ్రికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. 7వ నెల మొదటి తేదీ
మీరు పరిశుద్ధ సంఘముగా
మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను,
కూడవలెను. మీరు జీవనోపాధి అయిన పనులేమి
మీరు జీవనోపాధి అయినా పని ఏమీ చేయకూడదు,
అది మీకు శృంగధ్వని దినము.
అది మీకు శృంగధ్వని దినము. తండ్రికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. ఏమండి, మనిషి చెప్పాడా దేవుడు చెప్పాడా చెప్పండి? అరే, పరిశుద్ధ గ్రంథంలో ఉన్న పండగల్ని మనం చెయ్యమని తండ్రి ఈ శృంగధ్వని పండుగ మొదటి నెలలో వస్తుంది. ఇంతకీ ఈ శృంగధ్వని పండుగ ఎందుకోసము అంటే ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా వినండి. జెఫన్యా గ్రంథము 1వ అధ్యాయము 14 నుంచి 16 వచనాలు ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం.
యావే మహాదినము సమీపమాయను,
యావే దినము సమీపమై
యావే దినము సమీపమై
అతి శీఘ్రముగా వచ్చుచున్నది.
అతి శీఘ్రముగా వచ్చుచున్నది.
ఆలకించుడి, యావే దినము వచ్చుచున్నది.
ఆలకించుడి, యావే దినము వచ్చుచున్నది.
పరాక్రమశాలులు మహారోదనము చేయుదురు.
పరాక్రమశాలులు మహారోదనము చేదురు.
ఆ దినము ఉగ్రత దినము,
ఆ దినము ఉగ్రత దినము, శ్రమయు ఉపద్రవమును మహానాశనమును కలుగు దినము.
శ్రమయు ఉపద్రవమును మహానాశనమును కమ్ము దినము.
తండ్రికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. ఈ యొక్క బూరధ్వని లేకపోతే ఈ శృంగధ్వని ఎందుకు అంటే ఆయన వచ్చే మహాదినము కోసమే. చప్పట్లు కొడదాం అందరం కూడా. ఆయన వచ్చే మహాదినము కోసమే ఇది. ఆయన రాబోతున్నాడు, ఆ మహాదినము రాబోతుంది. రాబోవటానికి ముందు కొన్ని సూచనలు జరుగుతాయి. ఆ సూచనలు ఏంటంటే బలాఢ్యులు కూలిపోతారు, ఆ యొక్క ఎత్తెత్తైనటువంటి భవనాలన్నీ కూలిపోతాయి, భయంకరంగా మారిపోతుంది ఈ ప్రపంచమంతా కూడా భయంకరంగా. ఆ యొక్క యుద్ధాలు, కరువులు, భూకంపాలు. మీకు ఇంకా అర్థం అవటానికి ఒక మాట చెప్తున్నా. సరే.
ఆ దినమున ప్రాకారములు గల పట్టణముల గల
ఆ దినమున ప్రాకారము కలిగిన పట్టణములు దగ్గరను,
దగ్గరను, ఎత్తైన గోపురముల దగ్గరను
ఎత్తైన గోపురము దగ్గరను యుద్ధ ఘోషయు,
యుద్ధ ఘోషణయు బాకానాదము వినబడును.
ఓ బాకానాదము వినబడిన గట్టిగా చప్పట్లు కొట్టావు. నేను ఇందాకే చెప్పాను, ట్రంపెస్ట్ అన్నా లేక శృంగధ్వని అన్నా బోరన్నా బాకా అన్నా ఒకటే. ఇప్పుడు మనకు ఒక బాకానాదం వినపడుతుంది. అదేంటంటే యుద్ధ బాకానాదము. చూడండి, మీరు సోషల్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ మీరు కనుక విన్నట్లయితే అంత యుద్ధాలే, అంత యుద్ధాలే. గాజా పట్టణం ఏమైపోయింది చెప్పండి? గాజా పట్టణం ఏమైపోయింది? పాడు దిబ్బగా మారిపోయింది. తర్వాత ఇంకొకటి ఏంటి? లెబనాను అదేమైపోయింది? అది కూడా ఎత్తైన భవనాలన్నీ కూడా ఏమైపోతున్నాయి? వాక్యం నెరవేరుతుందా? ఆయన రాకడికి సూచనలు. ఈ మాట చెప్తాను, జాగ్రత్తగా నండి. ఆ సంవత్సరాలని గడిచిపోయిన యాషో మెస్సై వారు పుట్టేశారు. ఆయన మరి సేవా పరిచర్య చేస్తూ ఆయన చెప్తున్నాడు, అయ్యా మరి నేను వెళ్ళిపోతున్నాను, మళ్ళీ నేను రెండోసారి వస్తాను అని అంటే శిష్యులు ఆయన వస్తానంటున్నాడు కనుక గుర్తులు అడుగుదామా అనుకున్నారు. నిద్రపోతున్నట్టున్నారు. నెత్తి మీద ఒకటి వేసుకోండి ఇలాగా, హల్లెలూయా. ఇంకొకళ్ళు కొడితే వాళ్ళ మీద గొడవ ఆడుతారు, మీ నెత్తి మీద ఒక ముట్టుగా వేసుకోండి. లేకపోతే మీ నాలుక కొంచెం బయటకు తీసి కింద పళ్ళు పై పళ్ళుతోటి గట్టిగా నొక్కండి. మీకు నిద్ర పోకపోతే ఒట్టు.
ఒకసారి నాలుకను కొరుక్కోండి, నీ నిద్ర రాదు. హల్లెలూయా, గట్టిగా చెప్పండి హల్లెలూయా. మెల్లిగా కూర్చుంటారు ఆయన దగ్గర. ప్రభువా ప్రభువా, ఏదో అడుగుతున్నారు చెప్పండి. ఏం నానా అన్నాడు. అయ్యా మీరు అక్కడికి ఈ యుగ సమాప్తికి సూచనలు ఏంటి అంటే ఆయన చెప్తున్నాడు. చెప్తాను వినండి. అక్కడక్కడ కరువులను, భూకంపులను, యుద్ధములను, యుద్ధ సమాచారములను గూర్చి మీరు వింటారు. జనం మీదకి జనం లేస్తారు, రాజ్యం మీదకి రాజ్యం లేస్తుంది. అక్కడక్కడ కరువులను భూకంపములను కలుగుతాయి. ఇవన్నీ వేదనలకు ప్రారంభము. తండ్రికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. ఆహా, శృంగధ్వని పండుగలో ఎంత మ్యాటర్ ఉందా? ఉందే. అక్కడ శృంగధ్వని రాయబడింది, దాని వివరాలన్నీ క్రొత్త నిబంధనలో ఉన్నాయి. తండ్రికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. శృంగధ్వని అనగా ఆయన రాకడా, శృంగధ్వని పండుగ అనగా ఆయన రాకడా, ఆయన రాబోతున్న దానికి గుర్తు. నువ్వు సిద్ధపడాలి, నువ్వు సిద్ధపాటు కలిగి ఉండాలి. కనుక రాకడకు గుర్తులేంటి అంటే యుద్ధములు జరుగుతాయి, దేశం మీదకి దేశం లేస్తుంది, రాష్ట్రం మీదకి రాష్ట్రము, జనం మీదకి జనము లేస్తారు, లేస్తున్నాయి. లేస్తున్నాయా లేదా? లేస్తున్నాయా లేదా? ప్రపంచమంతా ఒకటే కోడైకి వస్తుంది. ఏంటంటే మూడో ప్రపంచ యుద్ధమో, మూడో ప్రపంచ యుద్ధమో, మూడో ప్రపంచ యుద్ధమో, మూడో ప్రపంచ యుద్ధమో స్టార్ట్ అయిపోద్ది, స్టార్ట్ అయిపోద్ది, స్టార్ట్ అయిపోద్ది. ఐక్యరాజ్య సమితి అని పెట్టుకున్నారు. అందరూ కూర్చొని ఐక్యరాజ్య సమితి మీటింగ్ పెట్టుకుంటారు. మీటింగ్ పెట్టుకొని ఏ ఇది రాంగు అది రాంగు, వాళ్ళు చచ్చిపోతున్నారు, వీళ్ళు చచ్చిపోతున్నారు, ఏం చేయాలంటే యుద్ధం ఆపాలి. మీటింగ్ అయిపోద్ది, ఎవరిళ్ళ కాళ్ళు వెళ్ళిపోతారు, యుద్ధం జరుగుతూనే ఉంటుంది. ఐక్యరాజ్య సమితి కూడా చేతులు ఎత్తేసింది. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. పేరు ఐక్యరాజ్య సమితే, కానీ ఈ రోజున ఏమి చేయలేని స్థితిలో ఉంది. నెతన్యాహు అనగా ఇజ్రాయెల్ దేశ ప్రధానమంత్రి ఏమైనా మాట వింటున్నాడా? ఎవరు చెప్పినా వింటున్నాడా? అమెరికా ఏం చేస్తుందంటే వద్దు వద్దు, శాంతించు శాంతించు శాంతించు. హలో హలో, ఏం కావాలి? జట్టి విమానాలా? ఎన్ని? 200 పంపిస్తున్నాను తీసుకో. హలో, ఏం కావాలి? బాంబులా? తీసుకో. ఇంకో విషయం తెలుసా? అమెరికా ఆల్రెడీ ఇజ్రాయెల్ దేశంలో రహస్య ప్రదేశాల్లో అమెరికా విమానాలు, మంచి ఫైటర్ విమానాలని ఆల్రెడీ ఎప్పుడో దించేసింది, ఎవరికి తెలవదు. యుద్ధం ముదిరిందంటే అవి లేస్తాయి, గ్రద్దల్లాగా లెగుస్తాయి. యుద్ధము భయంకరంగా జరుగుద్ది. జరిగి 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 మన దేశానికి ఉన్న విరోధులు కూడా ఇదే పని అదే పని, దీని మీద కొన్ని వేసేద్దామని ఇక్కడికి వస్తే మనం కూడా యుద్ధం చేస్తాం. ఏ బాంబు ఎటు పడుతుందో తెలియదు. మనం కూర్చున్న దగ్గర కూడా డామ్.
హల్లెలూయా చెప్పలేము. హల్లెలూయా. గురి తప్పి ఎక్కడ పడుద్దో మనకి తెలుసా? చెప్పండి. యుద్ధ టైంలో యుద్ధం వచ్చినోడిని పెడతారు, ముందు వరుసలో పెడతారు. యుద్ధం రానోడిని కూడా గుంపులో వాడు ఈ బటన్ నొక్కిపోయి ఆ బటన్ నొక్కితే అక్కడికెక్కడికో వెళ్ళాల్సింది ఇటు పెనుగొల్ల మీదకి వచ్చిందనుకో, హల్లెలూయా, అయిపోయినట్టే. మూడో ప్రపంచ యుద్ధం అంటే భయంకరమైన ప్రమాదం. మొత్తం 2 యుద్ధాలు జరిగినాయి. ఇది మూడో యుద్ధం, ఫైనల్ యుద్ధం. ఇది ప్రకటన గ్రంథంలో రాయబడింది, గోగు మాగోగు యుద్ధం అని. గోగు మాగోగు యుద్ధం అంటే ఏంటి? గోగు మాగోగు యుద్ధం అంటే గోగు మాగోగు ఎక్కడున్నాయి? పరిశుద్ధ గ్రంథం ప్రకటన గ్రంథంలో రాయబడిన గోగు మాగోగులు ఉన్నాయా? ఉన్నాయి. పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి దేశాల పేర్లు ఈ రోజున మార్పులు చేర్పులతో ఉన్నాయి. తర్షీషు అని రాయబడి ఉన్నది ఇప్పుడు కాలపు బ్రిటిషు. బబులోను అని రాయబడి ఉంది ఇప్పటి కాలపు ఇరాకు. మాదీయా పారసీక సామ్రాజ్యంలో షూషాను కోట ఆ ఏలుబడిలో ఉన్నటువంటి ప్రాంతము ఈ రోజున ఇరాను. రోషు ఈ రోజున రష్యా. నిద్రపోతున్నారు. రోషు ఈ రోజున రష్యా. గోగు మాగోగు రష్యాలో ఉన్నటువంటి ప్రాంతాలు. మెషక్కు మాస్కో పట్టణము. తుబాలకు ఇప్పటికీ కూడా రష్యాలో తుబాలక్ అనే పట్టణం ఉంది. అదే పేరు మీద రన్ అవుతుంది. అదొక పెద్ద అద్భుతం. తండ్రికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో ప్రపంచ దేశంలో ఆ పట్టణంలో ఉన్నటువంటి వాటి పేర్లన్నీ రాయబడి ఉండి వాటి మీద యుద్ధం జరగబోతుందని ముందే ప్రవచించి గాజా పట్టణము బోడైపోద్దని చెప్పాడు. అలాగే గాజా పట్టణం అంతా బోడైపోతుంది. తండ్రికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. గాజా పట్టణములో మనుషులు ఉండరని రాశాడు. ఇప్పుడు అదే జరిగింది. చదువుదాం ఒక వాక్యం. ఆసక్తి ఉందా? ఆసక్తి ఉందా? చదవండి. గబగబా చదువుదాం, గబగబా చదువుదాం, గబగబా చదువుదాం. ఫస్ట్ యిర్మీయా గ్రంథము 47వ అధ్యాయము 5వ వచనము. నేను త్వర త్వరగా చదివితే త్వర త్వరగా మిమ్మల్ని పంపించేస్తాను. 47వ అధ్యాయము 5వ వచనము నుంచి గబగబా చదివినట్లయితే, అమ్మా గాజా గాజా బోడియాయను
గాజా బోడి ఆయెను, గాజా బోడి ఆయెను. మైదానములో శేషించిన
మైదానములో శేషించిన
అష్కెలోను నాశనమాయెను.
నాశనమాయను. ఇక్కడ నా ముఖం చూడండి. గాజా ఏమైందంట?
అయ్యిందా లేదా? మొన్నటి వరకు అవ్వలేదు, మొన్న అయిపోయింది. మొత్తం గుండ్లు చేసినట్టుగా మొత్తం బాంబులు వేసి ఏం చేశారు? చేశారా లేదా? వాక్యము సజీవమైనది, కాలాలు యుగాలు జగాల్లో నిలబడగలిగిన ఏకైక గ్రంథము పరిశుద్ధ గ్రంథము. గట్టిగా చప్పట్లు కూడా. కొన్ని వేల సంవత్సరాల క్రితం రాయబడినటువంటి మాట ఈ రోజుకి కూడా నెరవేర్చబడుతుంది. రాకడికి సూచనలో శృంగధ్వని పండుగ, అందుకని జ్ఞాపకం చేసుకోవాలా. రెండవది ఆమోసు గ్రంథము 1వ అధ్యాయం 7వ వచనము. త్వర త్వరగా గబగబా చదవండి. ఆమోసు గ్రంథము. మీరు ఇంటికి వెళ్ళి బైబిల్ని ఎక్కడో పెట్టేసేస్తే ఇక్కడికి రాగానే దులిపేసేసి ఇక్కడికి వచ్చి జిప్పు తీస్తే నీకేం అర్థం అవ్వవు. ఇంటికి వెళ్ళిన తర్వాత కాస్త ఆ రిఫరెన్స్లు రాసుకొని మోకాళ్ళేసి ప్రార్థన చేసుకొని ఇంటికాడ కూడా బైబిల్ తీసి చదువుతుంటే ఇక్కడ గబగబా తీసి చదవగలవు.
గాజా యొక్క ప్రాకారం మీద, గాజా యొక్క ప్రాకారం
అమ్మా, గాజా యొక్క ప్రాకారం మీద
నేను అగ్ని వేసెదను, అది వారి నగరులను దహించి వేయును.
నేను అగ్ని వేసేదను, అది వాళ్ళ నగరాలని, పట్టణాలని, సిటీల్ని, సెంటర్లని దహించి వేస్తుంది. ఆమోసు కూడా రాశాడా లేదా? చెప్పాలండి. యిర్మీయా రాశాడు, ఆమోసు రాశాడు, ఆయా కాలాల్లో ఉన్నటువంటి వారు అందరూ కూడా రాశారు. గాజా మీద గాజా పరిస్థితి ఎలాగైపోద్దంటే ఈ రోజున బాంబులు వేసేస్తున్నారు. అగ్ని అంటే అదే. పట్టణాలు పట్టణాలు మొత్తం గల్లంత అయిపోయినాయి. నెరవేరిందా లేదా? ఎంత గంభీరమైన వాక్యము. ఆమేన్ చెప్పండి, ఆమేన్. ఎంత గంభీరమైన వాక్యము. తర్వాత మరొక మాటను మనం చదువుకుందాం. జెఫన్యా గ్రంథము 2వ అధ్యాయము 4వ వచనము.
గాజా పట్టణం నిర్జనమగును.
గాజా పట్టణము నిర్జనమగును, తండ్రికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. గాజా పట్టణం ఏమైపోయిందంట? నిర్జనం అంటే అర్థం ఏంటి? ఇప్పుడు జనం ఉన్నారా గాజాలో? చెప్పాలండి, ఉన్నారా? లేరు. మొత్తం ప్లాట్ అయిపోయింది, ఎవరు లేరు. ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితం ఆమోసు ప్రతి వాడు ఇప్పుడు ఏమంటాడంటే, నల్లట్ట గ్రంథము, బైబిల్ అంతా తప్పే, ప్రతి వాడు డబ్బులు సంపాదించుకోవడానికి బైబిల్ మీద బురద చల్లటమే వాడి పని అయిపోయింది. బతకడం చేతకానోడు, చదవడం చేతకానోడు బైబిల్ని చదివితే ఎలాగుంటుందంటే ఇలాగే ఉంటుంది. వాక్య ప్రమాణ ప్రకారముగా వాక్యము ఎంత గట్టిదంటే ప్రవచనానుసారమైన వాక్యాలు ఇవి. కొన్ని వేల సంవత్సరాల క్రితం రాశారు. అది కొన్ని వేల సంవత్సరాల తర్వాత దాని కాలమాన సమయం ప్రకారముగా అలాగే నెరవేర్చబడుతుంది. అదే that is Bible. ఎవరికి వాళ్ళు బైబిల్ మీద వీడియోలు చేయటం, కిందేమో ఏం చేస్తున్నారు, వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇచ్చుకోవటం, వాళ్ళ ఫోన్ పేర్లు ఇచ్చుకోవటం.
వాళ్ళు పేటిఎంలు ఇచ్చుకోవడం, డబ్బులు వెయ్యండి అయ్యా, చెప్పండి అయ్యా మేము బైబిల్ని తిట్టినందుకు డబ్బులు వేయండి. బైబిల్ అంటే క్రైస్తవులు అంటే వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు? 1000, 5,000, 10,000 పడేస్తున్నారు, వాళ్ళతోటి బ్రతుకుతున్నారు వాళ్ళు. జగమెరిగిన సత్యమే, అదేమి కొత్త విషయం కాదు. నీకు అవన్నీ అవసరం లేదు. ఈ ప్రవచనాలు చాలు. బైబిల్ ఎంత గట్టిదో, ఎంత పవర్ఫుల్లో, ఎంత కరెక్ట్గా నెరవేర్చబడుతుందో, ఆ బైబిల్ రాసినటువంటి ప్రపంచ హిస్టరీ, యుద్ధాల హిస్టరీ ఎంత పటిష్టమైనదో ఒక్కసారి నువ్వు కళ్ళు తెరిస్తే అర్థమవుద్ది. ఒకవేళ నువ్వంటే నీకు చీప్గా ఉండవచ్చు, నువ్వు ఆఫ్టర్ ఆల్ అనుకోవచ్చు, నువ్వు పట్టుకున్న బైబిల్ వలన నీకు గొప్ప ఆధిక్యతను దేవుడిచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టు. నువ్వు బైబిల్ పట్టుకున్నావు అంటే నువ్వు గొప్పదానివే, నువ్వు బైబిల్ పట్టుకుంటే గొప్పవాడివే, గొప్ప సంగతులు ఉన్నటువంటి గ్రంథమును పట్టుకున్నా నీవు గొప్ప వ్యక్తివే, నో ప్రాబ్లం. అంతటి గొప్ప బైబిల్ కదా. మరొక వాక్యం చదువుకుని వెళ్ళిపోదాం. జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 5వ వచనము. త్వర త్వరగా 12 గంటలు అయిపోయింది.
అష్కెలోను దానిని చూచి
నేను 20 నిమిషాల్లో ముగిద్దాం అనుకున్నాను, మీరే పెంచారు.
జడియును,
అష్కెలోను దాన్ని చూసి జడియును,
గాజా దానిని చూచి బహుగా వణుకును.
గాజా దాన్ని చూసి బహుగా వణుకును,
ఎక్రోను పట్టణము తాను నమ్ముకొనినది అవమానము నొందగా చూచి భీతి నొందును.
అవమానము నొందగా చూచి భీతి నొందును. ఇప్పుడు గాజా పరిస్థితిని బట్టి అందరు భయపడిపోతున్నారు.
గాజా రాజు లేకుండా పోవును.
గాజా రాజు లేకుండా పోవును. ఇప్పుడు గాజాకి రాజున్నాడా? అమ్మా నా వైపు చూడండి, ఇక గాజాకి రాజున్నాడా? ఉన్నాడా? ఉన్నాడా? లేకుండా పోవునని ఎప్పుడో ప్రవచించాడు జెకర్యా. యిర్మీయా ప్రవచించాడు, ఆమోసు ప్రవచించాడు, జెఫన్యా ప్రవచించాడు, జెకర్యా ప్రవచించాడు. ఇంకేం కావాలా నీకు? బైబిల్ అంటే ఆషామాషిగా ఉందా? బైబిల్ అంటే ఆషామాషిగా ఉందా? వరల్డ్ హిస్టరీ, వరల్డ్కి దిస్కూచ్ ఏదన్నా ఉందంటే అది బైబిలే. ప్రపంచ మార్గదర్శక గ్రంథము ఏకైక బైబిలే. గట్టిగా చప్పట్లు కొట్టు. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి విషయంను క్షుణ్ణంగా తెలియపరచగలిగినది మర్మాలతో, ఆ యొక్క మరి ఆత్మీయ మర్మాలతో కూడుకున్నది బైబిల్ గ్రంథము. యావే దినము, జెఫన్యా గ్రంథము 1వ అధ్యాయం 14, 16 వచనాలు మనం చదివాం కదా. యావే దినము సమీపమైంది, పట్టణాలన్నీ కూడా భయంకరమైనటువంటి పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతున్నాయి.
ఇంతకి కడబూర లేకపోతే ఆ బాకానాదము లేకపోతే ఆ బూరలు లేకపోతే ఆ శృంగధ్వని అంటే అర్థం ఏంటంటే ఆయన వస్తున్నాడు. ఏం చేస్తున్నాడండి చెప్పాలండి? ఏం చేస్తున్నాడు ఆయన చెప్పాలండి? ఏం చేస్తున్నాడు? వస్తున్నాడు, వస్తున్నాడు కనుక నువ్వు శృంగధ్వని పండుగలో ఆయన రాకడిని జ్ఞాపకం చేసుకొని నిన్ను నువ్వు సిద్ధపరచుకోవాలి. తండ్రికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సిద్ధపరచుకోవటం అంటే ఎలాగో చెప్పనా? ఎలాగో చెప్పనా? జాగ్రత్తగా వినండి. 10 మంది కన్యకులు ఉన్నారు. ఎంతమంది కన్యకులు? 10 మంది కన్యకులు. 10 మంది కన్యకుల చేతుల్లో దివిటీలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ వెలిగించుకున్నారు, నూనె పోసుకున్నారు, వెలిగించుకున్నారు. ఆయన రాకడ కొరకు కనిపెడుతున్నారు. ఆయన వస్తాడని ఎదురు చూస్తున్నారు. ఆయన చెప్పాడు ముందుగానే, అయ్యా మీ రాకడ ఎలా ఉంటుందంటే దొంగ వచ్చినట్లుగా ఉంటుంది నా రాకడ. ఎలా ఉంటుందమ్మా? దొంగ వచ్చినట్లుగా ఉంటుంది. సరే, ఇప్పుడు నేను కాస్త వివరిస్తాను. దొంగ మీ ఇంటికి కన్న వేయటానికి వస్తున్నాడు అనుకో. బాగా డబ్బులున్న వాళ్ళు చేయొద్దండి, బాగా బీరువాలో దాచిన వాళ్ళు ఎవరన్నా చేయొద్దండి. సరే, బంగారం బాగా బంగారం ఉన్న వాళ్ళు చేయొద్దండి అమ్మా. ఎత్తర్లే ఇవన్నీ రహస్యాలు, బట్టబయలు అయిపోతాయి అని ఎత్తర్లే. సరే సరే, మనం గ్రేసమ్మనే ఎన్నుకుందాం. గ్రేసమ్మ తల్లి ఇంటికి దొంగ వస్తున్నాడు. దొంగ వస్తున్నాడంటే ఎలా వస్తాడు? గ్రేసమ్మ ఫోన్కి ఫోన్ చేసి, హలో గ్రేసమ్మ, నేను దొంగను మాట్లాడుతున్నాను. ఈ రాత్రి కరెక్ట్గా 12 గంటలకి మీ ఇంటికి దొంగతనానికి వస్తున్నాను. కాసంత మీరందరూ బయట పడుకొని ఆ తాళం చెయ్యి, నవ్వుకుంటున్నారేంటి? ఆ తాళం చెయ్యి అక్కడ స్టూల్ వేసి ఆ స్టూల్ మీద పెట్టి ఏ సౌండ్లు వచ్చినా మీరు లేవకుండా ఉంటే బతికిపోతారు, లేకపోతే మీ పీకలు కోసి మొత్తం తీసుకెళ్తాను, జాగ్రత్త. ఎవరికైనా చెప్పామంటే జాగ్రత్త, ఇక్కడి నుంచి రిమోట్ నొక్కానంటే అక్కడ 1000 ఒక్కలు అయిపోద్ది నీ తలకాయ అని ఫోన్ చేస్తాడా? ఫోన్ చేస్తాడా? చేస్తాడా? దొంగ వచ్చేది ఎవరితో నన్ను చెబుతాడా? నా రాకడు కూడా అలాగే ఉంటుంది. ఒకవేళ చెప్పాడనుకో చర్చికి రాము, సీక్రెట్ చెప్తానండి. ఆయన పలానా తారీఖున పలానా డేట్లో పలానా నెలలో పలానా సంవత్సరంలో నేను వస్తున్నానయ్యా అన్నాడు అనుకో, మనం చూసుకుంటాం, ఓ 10 సంవత్సరాలు ఉంది, పర్లేదు, 9 సంవత్సరాలు మన ఇష్టానుసారంగా మనం వెళ్ళిపోవచ్చు, లాస్ట్ సంవత్సరంలో చర్చికి వెళ్దాం. హల్లెలూయా! గొప్పవాళ్ళం కదా మనం, మట్టి తాగేస్తాము. ఇలాంటి వాటిల్లో మంచి స్కాలర్స్ అనమాట. ముందుగానే చదువుకొని వస్తున్న సమయంలో వెళితే సరిపోద్దులే, ఇప్పుడు ఎందుకులే అనుకోవా?
అనుకుంటాం లేదా? అందుకని ఆయన ఏం చెప్పాడంటే, మీరు ఆకడి ఎప్పుడు సార్ అంటే నోరు మూసుకోరా, కాలములో సమయంలో తండ్రి స్వాధీనంలో లెక్క పెట్ట నీ పని కాదు, ఒక్కటేస్తాను ముట్టుకాయ, ఏమనుకుంటున్నావో నువ్వు సిద్ధపడి ఉండు. ఏముండు? నువ్వు సిద్ధపడి ఉండు, నువ్వు జాగ్రత్త కలిగి ఉండు, నువ్వు సరిగ్గా ఉండు. నువ్వు రాకడికి ఎత్తబడే విధంగా నువ్వు ఉన్నట్లయితే నేను వచ్చేటప్పుడు బోర మోగుద్ది. ఏం మోగుద్దంట? బోర మోగుద్ది. అప్పుడు ఎత్తబడతారు. ఆ బోర కోసం ఎదురు చూస్తున్నారు ఈ 10 మంది కన్యకలు. 5గురు దగ్గర ఆ నూనె ఆ కాగడాలు పోసుకున్నారు. పోసుకొని వాళ్ళు అనుకున్నారు, సరిపోద్దులే. నిర్లక్ష్యం, భక్తి జీవితంలో నిర్లక్ష్యం. నా ముఖం చూడండి, కాసంత చర్చికి ఎక్కొట్టే వాళ్ళందరూ భక్తి జీవితంలో నిర్లక్ష్యం. వెళ్ళొచ్చులే, వెళ్ళొచ్చులే. ఆ కాగడాలు పట్టుకున్నారు. కాసంత కంటిన్యూషన్గా వచ్చేవాళ్ళు 5గురు కట్టుకున్నారు. కాసంత ఎక్కొట్టే రకం కూడా 5గురు పట్టుకున్నారు. ఈ ఎక్కొట్టే రకానికి దివిటీలు ఆరిపోతున్నాయి. ఆరిపోతుంటే వీళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాస్త నూనె ఉంటే పోయి దివిటీలు ఆరిపోతున్నాయి అంటే వాళ్ళు అన్నారు, ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు, దొంగ వస్తాడు అన్నట్టుగా చెప్పాడు కనుక నేను ఇప్పుడు గనక నా నూనె నీకు ఇచ్చాను అనుకో, నాకు చాలదు, ఆయన వచ్చే వరకు నా దివిటీ వెలగాలి కనుక నా దగ్గర నూనె లేదని చెప్పేసింది. తండ్రికి మహిమ కలుగును. హల్లెలూయా. మిగతా ఆ 5గురు ఏం చేశారంటే, ఆ నూనె లేక, ఆ ప్రార్థన లేక, నూనెనగా ఒకటి ప్రార్థన, రెండవది పరిశుద్ధాత్మ. హల్లెలూయా చెప్పు. అభిషేక తైలము, పరిశుద్ధాత్మ అభిషేక తైలము నీకు ఉండాలా, ప్రార్థన ఉండాలా, మెలకు కలిగి ప్రార్థన చేయాలా. ఆ ప్రార్థనలో ఉంటేనే రాకడా. అదే శృంగధ్వని పండుగ యొక్క పరమార్థము. నిన్ను సిద్ధపరచుకోవాలా, సిద్ధపాటు కలిగి ఉండాలా, ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూడాలా. ఈ దివిటీలు ఆరిపోయిన 5గురి, మిగతా వాళ్ళు దివిటీలు వెలిగించుకొని చూస్తున్నారు. అప్పుడు కడబూర మ్రోగింది. హల్లెలూయా, హల్లెలూయా. ఆ 5గురు బుద్ధి కలిగిన కన్యకలు ఎత్తబడ్డారు. గట్టిగా చప్పట్లు కొట్టండి. అంటే ఈ శృంగధ్వని పండగ మీద ఎంత ఉపమానం ఉంది, ఎంత వాక్యం ఉంది. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 51, 52 వచనాలు. ఒక్క 5 నిమిషాల్లో వదిలేస్తాను, 12:15 అయిపోయింది. ఇదిగో
మీకు ఒక మర్మము తెలుపు.
మీకు ఒక మర్మము తెలియపరుచున్నాను.
మనమందరము
ఏంటంట? ఆ కాదమ్మా, ఏం తెలియపరుస్తున్నాడంట?
మర్మము
అందరూ చెప్పండి, గట్టిగా అరిసి చెప్పాలా. ఏమిటది? గట్టిగా, ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా రావాలా. ఏంటది? మర్మము తెలియపరుచున్నాను. ఏమిటయ్యా మర్మము? శృంగధ్వని పండుగ మర్మము.
మనమందరమును నిద్రించము గాని నిమిషములో ఒక రెప్పపాటున కడబూరం మ్రోగగా మనమందరమును మార్పు పొందుతుము.
నిమిషములో ఒక రెప్పపాటున కడబూర మ్రోగగా మనమందరము మార్పు పొందుదుము. బూర మ్రోగును.
బూరం మ్రోగును, అప్పుడు మృతులు
అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు.
అక్షయులుగా లేపబడుదురు. గట్టిగా చప్పట్లు కొట్టు. పైకి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే కొట్టండి, కింద ఉండేవాళ్ళు కొట్టాల్సిన అవసరం ఏం లేదు. దివిటీలు ఆరిపోయిన వాళ్ళు కొట్టినా ప్రయోజనం లేదు. నా దివిటీ ఎలగాలి, దివిటీలు మండాలి, సిద్ధిలోనూ నుండాలి ఈనాటి ఓ సంగమా. హల్లెలూయా. శృంగధ్వని పండుగంటే మర్మము. చెప్పండి, శృంగధ్వని పండుగంటే ఎత్తబడే మర్మము. కడబూర మ్రోగుతుంది, కడబూర మ్రోగుతుంది. అదే శృంగ ధ్వని. ఆ ధ్వని ఎవరికి వినపడుతుందో వాళ్ళు లేపబడతారు. ఆ ధ్వని వినగలిగే కెపాసిటీ ఎవరికి ఉంటుందో వాళ్ళకే వినపడుతుంది, అందరికీ వినపడదు. అదే ఆ ధ్వని వినగలిగినటువంటి సిద్ధపాటు కలిగిన వారే ఆ ధ్వని లోపలికి వెళుతున్నారు. తండ్రికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. శృంగధ్వని పండుగ అంటే ఎంత వాళ్ళు లేపండి, దించండి. ఒకరు కడబూరం రోగితే నేను వింటాను అన్న విశ్వాసం ఉన్న వాళ్ళు లేపండి ఇప్పుడు. తండ్రికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. శృంగధ్వని పండగ మర్మం ఏంటంటే మనం ఎత్తబడతాం గనక మనం సిద్ధపడి ఉండాలి. ఎత్తబడతాం గనక ఏముండాలి? సిద్ధపడి ఉండాలి. సంఘము సిద్ధపాటు కలిగి ఉండాలి. కడబూర స్వరము ధ్వనించగా ప్రియుని స్వరము వినిపించగా వడివడిగా ప్రభు చెంతకు చేరేదా, ప్రియమార ప్రభు యేసుని గాంచెదా. నేడో రేపో నా ప్రియుడేశ్వ మేఘాల మీద కేతించును, మేఘాల మీద కేతించును. మహిమాన్వితుడై ప్రభు యేష్వా మహి.